ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం మీకు అర్థమైపోయింది టైటిల్లో కానీ తమ్ముడు చూడగానే. ఇంకా మొన్న ఒక నెల రోజుల క్రితం మనం ఇంకా రాజ్కుమార్కి బాగాలని చెప్పేసి మనం హాస్పిటల్కి వెళ్ళాం కదా. ఇంకా అక్కడ డాక్టర్ గారు చూపిస్తే ఇంకా రాజకుమారి ఇంకా ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిందని చెప్పేసి డాక్టర్లు అన్నారు కదా. తర్వాత వచ్చేసి ఇంకా ఈ నెల రోజులు పెట్టి రాజకుమారికి నీరసంగాను అలానే ఇంకా కొంచెం బలహీనంగా ఉందని చెప్పేసి ఇంకా డాక్టర్ అమ్మ వచ్చేసేమో ఇంకా బిల్లలు రాస్తే ఇంకా బిల్లలు మింగుతూ ఉంది. తర్వాత వచ్చేసి ఇంకా ఇట్లా మింగుతూనే ఉంది, ఇంకా పర్వాలేదు అనుకున్నాము. కానీ ఇంకొక వారం రోజులు పెట్టి ఇంకా బాగా బొడ్డు నొప్పి అంటుందండి. ఇంకా బొడ్డు నొప్పి ఏంది రాజీ అసలు ఏంది ప్రాబ్లం అంటే, ఏంది బాబా అర్థం కావట్లేదు, కొంచెం వేడి చేసిందేమో కొబ్బరి బొండాలు ఏం తీసుకురా అని చెప్తే ఇంకా వారం పెట్టి కొబ్బరి బొండాలు కొంచెం అవి తాపుతున్నాను, సరడు వస్తువులు కాయల జ్యూసులు అలాంటివి. అయినప్పటికీ ఇంకా బొడ్డు నొప్పి అనేది తగ్గలేదు. ఇంకా ఎందువల్ల ప్రాబ్లం మాకు కూడా భయం పుడతా ఉంది. రాత్రి నుంచి రాజకుమారి అయితే ఇంకా రాత్రి నుంచి రాజకుమారికి ఇంకా విపరీతంగా నొప్పి వస్తుందంట. రాజకుమారి ఏమో ఇంకా నాకేం నన్ను నిద్రలేపేమో నాకేం చెప్పట్లేదు, నేను భయపడతాను చెప్పేసి ఇంకా దేవుడి దయ వల్ల పిన్నకి ఏం కాకూడదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా త్వరగా వెళ్ళి అసలు ప్రాబ్లం ఎందుకు అనుకుందాము, సరేనా?
ఊరుకో బుడ్డి.
ఓకేనండి, ఇంకా బయలుదేరదాం. సువాసిని చక్కగా రెడీ అయిపోయి చిన్నటి చిట్టి పిలక ఒకటి వేసింది. గాజులు ఏందో మరి చేదు తెచ్చుకుంటుంది, గాజులు వేసుకోవా? ఏయ్ గోరింటాకు చెప్పి నీది ఏరా చెప్పి. దారి మధ్యలో రాజకుమారికి ఏమన్నా కాయల జ్యూసులు కానీ ఏమైనా ఇప్పిస్తాను. ఏ రాజీ ఎట్టుంది ఇప్పుడు?
కొంచెం లైట్గా నొప్పిగానే ఉంది బొడ్డు కింద.
ఇంకా నొప్పిగానే ఉందా? చూపిస్తే కానీ అర్థం కాదు. ఓకే అండి, ఇంకా సాస్బాబు వచ్చేమో ఇంకా అమ్మ దగ్గర ఉన్నాడు, నాన్న దగ్గర. వాడు అక్కడే ఉండాలి. ఇంకా ముగ్గురు నలుగురు పోలేము కదా బండి మీద, ఎదగాక ఎండకి. సుహాసిని అంటే మళ్ళీ పాలకని ఏడుస్తూ ఉండిద్ది. సుహాసిని కూడా మెల్లమెల్లగా ఇంకా పాలు మానిపియాలి. మానుకుంటావా? పాలు మానిపించడానికి ఎక్కువ శాతం తల్లులు ఏం చేస్తారంటే యాపకాయ రసం ఉంటుంది కదా, అది చేతి అలాంటిది పూసి తాగకుండా ఇంకా మానిపిస్తారు కదా. ఓకేనండి, ఇంకా బయలుదేరుతాం పదండి. వినకుండా ఫుల్గా ఎండ ఉంది. ఏం సరుకుతున్నావు?
పాల బుడ్డి సుహాసిని.
పాలని ఏం కచ్చిపు చుట్టూ దానికి. సరే పట్టుకో. ఓకేనండి, ఇంకా హాస్పిటల్కి వెళ్ళినాక చూపిస్తాను. ఇంకా ఇటు షార్ట్ కట్లో ధర్మపూర్ రోడ్డుని వెళ్తాము. మట్టి రోడ్డు అయినప్పటికీ బాగానే ఉంటుంది, కొంచెం ప్రశాంతంగా ఉండేది. పండ్లు కూడా ఏం ఎదురు రాకుండా తలకి నొప్పి లేకుండా.
చేతులకి వేసుకోవచ్చు గాజులు.
అయ్యి
ఆ గాజుగా చేటి
చేయండి. అబ్బో గాజులు వేయడం తెలుసు, పూలు తెలుసు, ఈ ఆడపిల్లకి అన్నీ పుడతానే తెలుస్తాయి అనుకుంటా.
బొట్లు తెలుసు.
సరే అండి, బయలుదేరుతాం పదండి. ఏం సుహాసిని బండి ఆపమన్నావా?
దేంతో మరి
ఏం కాసింది? యాపిల్ అంటే ఏంది? ఓకేనండి, ఇంకా సుహాసిని సరి కూర్చోపెట్టడానికి ఇంకా బండి అయిపోయినమాట. ఇప్పుడు దాకా రాగాలు తీసుకుంటా వస్తుంది, యాయ్ యాయ్ అనుకుంటా.
ఏంటిది? ఏమన్నాడా?
ఇంకా ధర్మపూర్ వచ్చాము, ధర్మపూర్ దాటామాట. ఇంకా ఈ ఏరియా అంతా అడవే. ఇంకా ఈ రోడ్డు వచ్చేసి మట్టి రోడ్డు, అదిగండి. ఈ మట్టి రోడ్డు వచ్చేసి కనీసం 5 కిలోమీటర్లు దాకా ఉంటుంది సిటీలోకి వెళ్ళాలంటే. ఇది షార్ట్ కట్. ఇంకో రూట్ ఉంది చాలాపురం రూట్ నుంచి, అటు కూడా వెళ్ళొచ్చు, కానీ ఇటే త్వరగా పోయి రావచ్చు.
ఏమన్నా
అది కాక కొంచెం చెట్లు ఇలా తగులుతూ ఉంటాయి అక్కడక్కడ, కొంచెం చల్లగా వాతావరణం ప్రశాంతంగా చూడడానికి కూడా లొకేషన్ అంతా బాగుంటుంది. రాజీ నీకేం ఇబ్బంది లేదుగా?
చిన్నగా బానే గుంతలు కాడ.
సరే జాగ్రత్తగా వెళ్దామా సుహాసిని? సరేనండి, ఇంకా లోపల నేను కూడా ఇంకా వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా మీరు 7-11 గంటలకల్లా వీడియో వస్తుంది కదా, అప్లోడ్ చేసుకుని వెళ్తాను. బయలుదేరదాం పదండి, హాస్పిటల్కి వెళ్ళినాక చూపిస్తాం. సుహాసిని ఒక లైక్ కొట్టనండి.
లైక్
ఓకే అండి, హాస్పిటల్ కాడికి వచ్చి ఇంకా చూపించుకున్నాము. ఇంకా బాగానే ఉంది, అంత పిండం అంతా బాగానే ఉంది, బాగానే హెల్తీగా ఉంది అబ్బాయి. కొంచెం ఇంకా మీరు పనులు ఏమైనా చేస్తున్నారా వేడి పనులు అంటే, ఇంకా మేము పొయ్యి కాడ మనం పనులు చేస్తూ ఉంటాం కదండి, వేడి చేస్తాం. ఇంకా పొయ్యి కూడా వేడిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం వేడి వల్ల ఇబ్బంది ఏంటంటే ఇంక అంతే తప్ప పిండం మొత్తం బాగానే ఉందిలే, ఏం కాదులే అని చెప్పేసి భయపడక అని చెప్పేసి డాక్టర్ అమ్మగారు చెప్పారన్నమాట. ఇంకా రాజకుమారి ఇంకా పని అయిపోయిందిలే, ఇంక నేను బాగానే ఉండాలని చెప్పేసి ముందే వస్తుంది. సరేనండి, ఇంకా రాజకుమార్ చూపించినట్టు ఇంకా ట్యాబ్లెట్స్ మళ్ళీ రాశారు. ఇంకా 3 months 3 నెలల 10 రోజుల
8 రోజులు, మూడో నెల వచ్చి 8 రోజులు
ఏంది 8 రోజులు అవుతుందా? ఇంకా పెద్ద స్కానింగ్, మామూలు చిన్న స్కానింగ్ తీసారండి. పెద్ద స్కానింగ్లు రిపోర్ట్లు మొత్తం వస్తాయి కదా, అయితే 5వ నెలలో 6వ నెలలో చూస్తారంట.
ఐదో నెలలో వచ్చి ఆరో నెలలో పెద్ద స్కానింగ్ ఇచ్చాను.
ఇంకా ఆ రోజు చూద్దాము. ఇంకా సుహాసినేమో ఇంకా ఇంటికాంచి బయలుదేరిన కాంచి ఇంకా ఇంతవరకు నిద్ర లేగలేదు అనమాట, నిద్రపోతానే ఉంది. ఇంకా త్వరగా ట్యాబ్లెట్ మొత్తం తీసుకున్నాం కదా.
ఈరోజు పెందలాడే పని అయింది హాస్పిటల్.
ఈరోజు త్వరగా వచ్చాము, ఇంకా త్వరగా పని అయిందండి. ఇదే రాజకుమార్ చూపించుకునే హాస్పిటల్ అన్నమాట. ఓకేనండి, చూపించుకున్నాం కదా, ఇంకా పని కూడా ఇంకా చూపించుకోవడం కూడా త్వరగా అయిపోయింది దేవుడి దయ వల్ల. ఇంకా త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. కావాల్సిన ఇంట్లో సరుకులను అలానే ఇంకా రాజకుమార్కి ఫ్రూట్స్ అవన్నీ తీసుకున్నాము,
సాహసు స్కూల్కి వెళ్తున్నాడు రేపటి నుంచి. బ్యాగు, పలక, బలపాలు అవి తీసుకొని వెళ్ళాలి.
అవన్నీ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి రాజకుమార్కి కొంచెం బ్లడ్ శక్తి ఇవన్నీ రావాలంటే బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ తీసుకోవాలి. ఈ అమ్మాయి ఏం తినదు ఫ్రూట్స్.
బాగా వేడి వల్ల కారాలు ఎక్కువ తిని నీ కడుపులు నొప్పి వస్తుంది. కారం అవి లైట్గా తగ్గించు.
అది కాక మనం పచ్చళ్ళు పెట్టాం కదండి, ఇంకా పచ్చళ్ళు తింటా ఉండిద్ది అప్పుడప్పుడు.
ఎప్పుడు తింటావా?
నాకు భయం పుట్టింది, 4 రోజులు పెట్టి అల్లాడిచ్చింది. బావా బావా ఏందో బొడ్డు నొప్పి పుడుతుంది అనేసరికి. ఇంకా ఎటువంటి ఇబ్బంది లేదండి, ఇంకా త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం పదండి. ఓకేనండి, ఇంకా అటుకలు అయితే తీసుకున్నాము. అటుకలు తీసుకున్న సుహాసినికి ఇప్పుడే మంచిలు తాపాను ఇక్కడ చలవేంద్రాల్లో. అటుకలు కావాలి రా మరి. ఇది మొత్తం సెంటర్ అండి, వినకొండ సెంటర్. ఇంటికి వెళ్ళిపోదాం పదండి, చాలాసేపు అవుతుంది వచ్చి కూడా.
ఓకేనండి, ఇంకా రాజకుమార్ చూపించిన తర్వాత ఇంకా అలానే ఇంకా ఫ్రూట్స్ జ్యూస్ తాగి ఫ్రూట్స్ అయితే తీసుకుంది, కాయలు తీసుకున్న తర్వాత సో ఇంకా బావా ఇంటికి వెళ్తే ఇంకా భోజనం ఇంకా కూర ఏం వండలేనులే, కర్రీస్ తీసుకోమంటే ఇక్కడ కర్రీ తీసుకుంటున్నాము. సో అసలు టూకని ఈ వాళ్ళకి ఇయ్యి ఏం కాదు కట్టు. టమాటా పప్పు ఒకటాను, సాంబార్ ఎందుకో కూర కట్టి ఒకటి, టమాటా పప్పు ఒకటి, కూర ఒకటి,
వద్దంట.
టమాటా పప్పు కాదు, గోంగూర పప్పు.
గోంగూర పప్పు కట్టు,
తోటకూర.
తోటకూర గోంగూర అన్నీ ఆ కూరలే. కానీ తర్వాత వచ్చేసి ఇంకేం కట్టించుకో, ఇది పచ్చడా దొండకాయ, ఏం కట్టమా సాంబార్ కట్టించుకుంటా.
ఇంకోటి
కానీ ఇంకా
నువ్వేం తింటావా కట్టించుకున్నా పప్పులు?
ఇవన్నీ అదే కట్టించుకోలేకపోతే గోంగూర పప్పు సాయంత్రం కూడా. ఈ కూర కట్టనా, కర్రీ కట్టు, క్యాబేజ్ కట్టేవండి తీసుకో అమ్మాయికి. పాపం టోకెన్స్ అంటే తీసుకొని కావాలా తినేయి.
డబ్బులు కాదు.
సరే అండి, కర్రీస్ అయితే తీసుకున్నాం కదా, రాజకుమార్ చేసుకోలేదని చెప్పేసి ఇంకా ఇంటికి వెళ్దాం పదండి, భోజనం చేయొచ్చు, త్వరగా ఆకలి అవుతుంది కదా.
సరేనండి, కర్రీస్ కట్టుకుని అయితే ఇంటికైతే వెళ్తున్నాము బయలుదేరి. ప్రిన్స్ ఏం చేస్తుంది?
ఓకే అండి, టైం వచ్చేసి ఇంకా 11 అవుతుంది. ఇంకా రాజీ కోసం చెప్పేసి కర్రీస్ తీసుకున్నాము. ఇంటికాడ ఉదయం ఏం కూరలు చేయలేదు, నీరసంగా ఉందని. ఇంకా త్వరగా వెళ్దాము. సార్ బాబు కూడా పప్పు అంటే బాగా ఇష్టం, అందుకని చెప్పేసి గోంగూర పప్పు తెస్తాను అనమాట. వాడు కూడా భోజనం చేస్తాడు.
త్వర త్వరగా ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా సుహాసిని కోసం, సాస్ కోసం ఏమేమి తీసుకున్నామని చెప్పేసి ప్రతిదీ చూపిస్తానండి, చూస్తాయండి.
సుహాసిని సుగంధ మజ్జిగ తాగుతావా? సుగంధ మజ్జిగ కావాలా, నిమ్మకాయ సోడా కావాలా, ఏది కావాలి నీకు చెప్పు అన్నా. సుగంధ మజ్జిగ ఒకటాను, నువ్వేం తాగుతావు రాజీ? లెమనా, నిమ్మకాయ రసం. సుగంధ మజ్జిగ ఒకటి, నిమ్మరసం ఒకటి అన్న. ఏం కావాలి నీకు? ఆ ఎర్రగుండ వచ్చేసి సుగంధ అన్న అవి, దాని పక్కదేమో షుగర్ వాటర్ అంటే పంచదారది పానకం. తర్వాత వచ్చేసి నిమ్మకాయలు, ఉప్పు అవన్నీ. ఇంకా అక్కడ నుంచి కూలింగ్ అయ్యి సోడా వస్తుంది. ఏం కావాలి అయ్యా?
ఏంటిది అది?
అది పందారు పాకం.
పందర పాకమేనా? సాల్ట్ వేయలేదు, సాల్ట్ వేయట్లేదు. తీపి కావాలా? ఇది సుగంధ. సువాసన అట్నే చూస్తా ఉంది. చిటికెడు అంత సాల్ట్ వాటర్. ఓకేనండి. సబ్జా అన్న, సబ్జాలు వేయి. కటోరా లేదా? ఆ కటోరా కూడా 2 చెంచాలు ఎక్కువ వేయి మా అమ్మాయికి. నాకు ఏం కావాలి? తినేయా? ఏంటిదే? కటోరా? కటోరా సబ్జా నీకోసం. తర్వాత మజ్జిగ. ఓకేనా? ఏంది రాజీ, సబ్జా అయ్యి నువ్వు తాగకూడదుగా, కటోరా తాగాకలే, ఎందుకు లేనిపోయింది. దోశని ఫస్ట్ నువ్వు దాకా సూపర్. మా అమ్మాయి మీసాలు వచ్చేసింది అప్పుడు. ఓకే అండి, త్వరగా తాగేసి ఇంకా మనం బయలుదేరదాం. సరేనండి, ఇప్పుడే వెనుక నుండి వచ్చింది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 2:30 మొదలవుతుంది. సుహాసిని సాహసబాబు ఇద్దరు భోజనం చేసేసారు అట్టుగల తిని. తర్వాత రాజ్కుమార్ నేను ఇద్దరు ఉన్నాము. ఉదయం కొంచెం అన్నం వండింది, ఇంకా అన్నం తిని వెళ్ళాము. తర్వాత మళ్ళీ తెపాలకి బియ్యం పోసి మళ్ళీ అన్నం వండింది, వేడి అన్నం. మనం వస్తా వస్తా కూరలు తెచ్చుకున్నాం కదా, కూరలు చూపిస్తాను. రాజకుమారి భోజనం చేద్దామా?
బావా
ఓకేనండి. గోంగూర పప్పు,
ఆహా, తోటకూర పప్పే.
తోటకూర పప్పేనా?
తోటకూర పప్పు, cabbage curry.
Okay, cabbage curry, తోటకూర పప్పు, ఇంకా అలానే అరటిపండు.
తోటకూర పప్పు
మా సుహాసిని తింటా ఉంది. సూపర్. పప్పు పోయి మళ్ళీ ఇంకా హాస్పిటల్కి ఇంకెన్ని రోజులకు రాజీ? ఓ నెలక 15 రోజులకు రాశారా?
15 రోజులకు రాశారు.
15 రోజులు రాశారా? సరే సరేనండి. ఇంకా ఈరోజు వరకు వీడియోదే. మళ్ళీ మంచి రోజు కలుద్దాము. అలానే రీసెంట్గా అవును రాజు మర్చిపోయాను, పికిల్స్ అనేసరికి మామిడికాయ పచ్చడి చేసి పప్పులో బాగుంటుంది నంచుకుని తినడానికి.
ఆ భోజనంలో ఉండు పొద్దుగులు తిప్పేస్తున్నావు ఏంది అనేది వీడియోలో ఏమో అనుకున్నాను చూడండి కదా. నువ్వు అంటావు వీడియో అయిపోయినాక అంటావు, ఆ సంగతి నాకు తెలుసు. మరి అయితే పికిల్స్ అయితే స్టార్ట్ చేసిందండి. మ్యాంగో, మిర్చి, టమాటో, కాకరకాయ
కాకరకాయ రీసెంట్గా పెట్టా.
ఇవన్నీ ఇంకా ఉన్నాయి మన దగ్గర అవైలబుల్గా. ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేసుకోండి. అలానే ఇంకో 1 మినిట్ వీడియో చూడండి. ఇంకా అసలు పికిల్స్ అసలు ఎలా ఉంటాయా లేదా వీటి రూపం చూసి మీరు ఆర్డర్ చేసుకోవాలని కొంతమంది అనుకుంటారు కదా. మేము రెడీ చేసిన పికిల్స్ ఉన్నాయి, 1 మినిట్ వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా మీరు కూడా భోజనం చేయండి ఓ ముద్ద. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చి తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా 2-3 సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటిసి ద్వారా. ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా. ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ, పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.